కోవూరు నియోజకవర్గంలో ప్రజా వైద్యానికి పెద్దపీట వేస్తున్నామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో దొడ్ల రుక్మిణమ్మ, వరదారెడ్డి మరియు దొడ్ల పార్థసారథిరెడ్డి లలితమ్మ ట్రస్ట్ తరపున అందించిన అత్యాధునిక సిటీజీ మెషిన్, దొడ్ల కోదండరామిరెడ్డి సమకూర్చిన ఫిజియోథెరపీ సైకిల్ మరియు బెడ్ స్క్రీన్స్లను ఆమె శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా దాతలను ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిని పరిశీలించారు. ల్యాబ్లు, ఆసుపత్రిలో వసతులపై ఆరా తీశారు. స్థానికంగా ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజా వైద్యానికి పెద్దపీట వేస్తున్నామని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి తెలిపారు. రోజుకు దాదాపు 250 నుంచి 300 మంది అవుట్ పేషెంట్లకు సేవలందించే ఈ ఆసుపత్రిలో కొన్ని మౌలిక వసతుల కొరత ఉందని అన్నారు. చిన్నపిల్లల doctor post, staff nurse, head nurse పోస్టులు వీలైనంత త్వరలోనే భర్తీ చేసేందుకు ప్రయత్నిస్తామని, ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని చెప్పారు. కరెంటు పోయిన సందర్భాల్లో రోగులకు వైద్యం చేసేందుకు ఇబ్బందులు పడాల్సి వస్తోందని, ఇన్వర్టర్ గానీ జనరేటర్ గానీ ఇక్కడ అవసరం ఉందని అన్నారు. అవి కూడా ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తామని అన్నారు. ఆసుపత్రి ఆవరణ కూడా పరిశుభ్రంగా ఉండాలని, ఎక్కడ అపరిశుభ్రత అనేది లేకుండా పనిచేయాలని ఆసుపత్రి సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో బుచ్చి కమిషనర్ రమణబాబు, టీడీపీ బుచ్చి టౌన్ అధ్యక్షులు శేషయ్య, రూరల్ అధ్యక్షులు హరికృష్ణ, ఎంపీడీఓ రాజేశ్వరి, ముఖ్య నాయకులు గోవర్ధన్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, బీజేపీ నాయకులు శ్రీనివాసులు, చప్పడి శ్రీనివాసులు, వైష్ణవి, పురుషోత్తం, కిషోర్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలోని గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఒకసారి మొత్తం పేషెంట్ని, డాక్టర్స్, మొత్తం ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ని పరిశీలించడానికి కోసం అని చెప్పి ముఖ్యంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ హాస్పిటల్లో పాత బిల్డింగ్ ఒకటి ఉంది, కొత్తగా ఒక హాస్పిటల్ కట్టున్నారు. దాంట్లో యాక్చువల్గా ఇంకా షిఫ్ట్ చేయడానికి వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ముఖ్యంగా ఈ హాస్పిటల్లో జనరేటర్ కానీ లేదు, అదేవిధంగా ఇన్వర్టర్ కానీ లేదని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. ఇక్కడ మేనేజ్మెంటు అది లేని దానివల్ల వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఒకవేళ రాత్రిపూట డెలివరీస్ జరిగే టైంలో పవర్ పోతే వాళ్ళకి కనీసం డెలివరీ కూడా చేయలేని పరిస్థితి ఏర్పడింది ఈ హాస్పిటల్లో. కాబట్టి మనము అధికారులతో మాట్లాడి తప్పకుండా ముందు ఈ హాస్పిటల్లో అత్యవసరంగా జనరేటరు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ కూడా మార్చాలని కోరడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి ఇది లోడ్ సరిపోవట్లేదు. సో ఒక ట్రాన్స్ఫార్మర్ సెపరేట్గా పెట్టించి, జనరేటర్ ఇప్పించి, are inverter ఏదో ఒకటి అత్యవసరంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పేషెంట్లందరూ చాలా బాగా చూస్తున్నారు డాక్టర్స్ అని చెప్పారు. రోజుకి ఆల్మోస్ట్ 250 మంది దాకా వస్తున్నారు. 60 వరకు మంచి అత్యాధునిక ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. 60 వరకు టెస్టులు చేస్తున్నారు. టెక్నీషియన్స్ అంతా ఉన్నారు. సో స్టాఫ్లో ఎటువంటి అవసరం లేదు, అందరూ సరిపోయే మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పీడియాట్రిక్స్ దగ్గర నుంచి డెలివరీ, మిగతా జనరల్ మెడిసిన్, మొత్తం అన్నీ ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. సో బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడున్న ప్రజలకి అందుబాటులో ఉన్న హాస్పిటల్ ఇది. సో డాక్టర్స్ కూడా అందరినీ బాగా చూసుకోవడం జరుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ పేషెంట్లు కూడా చెప్పారు. ఇంకా ఈ హాస్పిటల్ అభివృద్ధి చేయడానికి ఏమేం కావాలో మనము మన మినిస్టర్స్తో కానీ కలెక్టర్లతో అందరితో మాట్లాడి ఈ హాస్పిటల్ అభివృద్ధికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి, ఇంకా బెటర్ ఇవ్వడానికి, ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు చేయడానికి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి అందరికీ మాటిస్తున్నాను. తప్పకుండా చేస్తాము.
Madam mortuary
Madam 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 Anna canteen కూడా మేడం, అన్నా క్యాంటీన్ కూడా ఈ ప్రాంతంలో పెడితే మేడం, ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు కానీ వాళ్ళందరికీ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది మేడం. ఇక్కడ
అది యాక్చువల్గా ప్రపోజల్ ఉండింది, పార్క్ దగ్గర డిసైడ్ చేయడం జరిగింది. త్వరలోనే అన్నా క్యాంటీన్ కూడా స్టార్ట్ చేస్తాము. అది ప్రపోజల్ పంపించున్నాము, కమిషనర్ కూడా
ఇక్కడ
మేడం, మార్చురీ
మాట్లాడి
మార్చిరి బాగలేదు మేడం,
కూడా కొంచెం దీనికి
ఇక్కడ
చాలా దారుణంగా ఉంది.
అవసరం కదా.
పోస్ట్ మార్టం గది చాలా ఇదిగా ఉంది మేడం.
రోడ్డు పక్కనే ఉంది.
అది చెప్పారు. ఇక్కడే దగ్గరుంది, ఇల్లులు ఉన్నాయి దగ్గరలో అంతా, దానికి చాలా ఇబ్బంది అని చెప్పారు.
అవును మేడం,
అదొకసారి కలెక్టర్ గారితో కానీ మాట్లాడి దాన్ని కొంచెం దూరంకి షిఫ్ట్ చేయడానికి ఏమైనా మనకి ప్లేస్ చూసుకొని దాన్ని తప్పకుండా షిఫ్ట్ చేస్తాము.
మేడం ఆల్రెడీ ఉన్నటువంటి దాన్నైనా సరే రీమోడలింగ్ చేసినా కొంతవరకు బెటర్ అవుద్ది మేడం.
ప్లేస్ ఉంది మేడం.
అసలు సరిగ్గా లేదు అది. అది ఆల్రెడీ ఇంతకు ముందే
కరెంటు కూడా లేదు.
అది తీసేయాలి.
చెప్పడం జరిగింది.
ప్లేస్ అంటే ప్లేస్ ఉంది,
అది డెమాలిష్ చేయాల్సింది.
ప్లేస్ ఉంది, రూమ్ లేదు.
ప్లేస్ ఉంది, రూమ్ లేదు సరిగ్గా.
అదే రూమ్
అదే మేడం, అక్కడ రూమ్ కానీ కట్టిస్తే కొంత బెటర్.
కానీ అక్కడ రూమ్ కట్టించేదానికి కూడా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆల్రెడీ నాకు
అది
అక్కడే ఇల్లు
వచ్చి
కూడా దగ్గరగా ఉంది
అక్కడే
లేవు మేడం,
మేడం.
లేవమ్మా, ఇక్కడ ఇబ్బంది చేస్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు. అక్కడ ఇల్లు గిల్లు మొత్తం అది ల్యాండ్స్ మధ్యలో ఉంది, ఓల్డ్ అది. అక్కడ కానీ కన్స్ట్రక్షన్ కానీ చేస్తే 3 మండలాలకు పోస్ట్ మార్టం జరిగేది ఇక్కడ మేడం. ఏ యాక్సిడెంట్ అయినా కానీ అక్కడ కానీ బిల్డింగ్ కానీ కట్టిస్తే సరిపోతుంది మేడం.
తప్పకుండా అది కూడా
అక్కడ కానీ పరిశీలించి కట్టకపోతే ఆకుపోయే ఛాన్స్ ఉంది మేడం.
పరిశీలించి రాబోయే రోజుల్లో తప్పకుండా దాని కన్స్ట్రక్షన్ కూడా ఏ డిపార్ట్మెంట్ ద్వారా చేపిస్తామో తప్పకుండా చేపిస్తాం.
ఇప్పుడు సిటీ స్కాన్ డొనేషన్ డోనర్లే కదా మేడం ఇచ్చింది, అవి డోనరా?
అవును.
CTG machine.
అసలు ఎవరు డోనర్లే కదా మేడం.
మిషను కోదండ ఎవరన్నా కోదండరామరెడ్డి గారు వాళ్ళ పూర్వీకులు ఈ హాస్పిటల్ కూడా, పాత హాస్పిటల్ కూడా డొనేట్ చేయడం జరిగిందని చెప్పారు.
నేనే.
ఆయన ఇప్పుడు ఈ హాస్పిటల్లో మిషన్ అది కూడా ఇవ్వడం జరిగింది.
చాలా ఇచ్చున్నాడు మేడం ఈ హాస్పిటల్కి ఆయన.
అదే హాస్పిటల్కి చాలా చేస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
చాలా ఇచ్చున్నాడు. అవును.
మాట్లాడుతున్నాను.
ఓకే.